Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి చిప్స్ అండి. ఈ చిప్స్ని మనం కేవలం బియ్యం పిండితోనే ఎంతో టేస్టీగా, క్విక్గా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని మీరు బాక్స్లో స్టోర్ చేసుకొని ఇరవై నుంచి నెల రోజుల పాటు పెట్టుకోవచ్చండి. అలాగే వీటిని మీరు టీ టైం స్నాక్స్గా కానీ లేదా పిల్లల Snacks బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని కొద్దిగా మరగనివ్వాలండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారపొడిని, అలాగే సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు, సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీరని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక దీన్ని కొద్దిగా మరిగించుకోవాలండి. వాటర్ అనేటివి బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పొడి బియ్య పిండిని ఒక కప్పు తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా దీన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మిక్స్ అయినాక ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం మూతని పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఇలాగే వదిలేయాలండి. ఐదు నిమిషాల తర్వాత దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మనం బాగా ఈ విధంగా చేతులతో ప్రెస్ చేసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలండి. కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలైనా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతులతో బాగా ప్రెస్ చేసుకుంటూ దీన్ని కలుపుకోవాలండి బాగా సాఫ్ట్గా. అప్పుడే మన చిప్స్ అనేటివి కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇలా పెద్ద బాల్ సైజ్ అంతా పిండి ముద్దని తీసుకున్నామండి. దీన్ని ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం తడి క్లాత్ని దీని మీద ఈ విధంగా వేసుకొని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి బియ్యం పిండిని చల్లుకోవాలండి. చల్లుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని దీంట్లో ఈ విధంగా బాగా కోట్ చేసుకుందాం. కోట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా లేకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్తో దీన్ని ఈ విధంగా మనం ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్నాక ఇప్పుడు ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మనకు నచ్చిన షేప్లో మనకు నచ్చిన సైజులో చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డయాంగిల్ షేప్లోనైనా, డైమండ్ షేప్లోనైనా, లేదా ఏదైనా క్యాప్ రౌండ్గా ఉండే క్యాప్ తీసుకొని రౌండ్ షేప్లోనైనా మీరు వీటిని కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి పీసెస్ని, అసలు అతుక్కోవండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూడండి, అన్నిటినీ ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇది ఒకదాని మీద ఒక వేసుకున్నా కూడా అస్సలు అంటుకోవండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగనివ్వాలండి. ఆయిల్ వేడైందో లేదో చూడడం కోసం కొద్దిగా పిండిని వేసి చూద్దామండి. చూడండి, ఇది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చిప్స్ని దీంట్లోకి సరిపడా వేసేసుకోవాలి. వేసేసుకున్న వెంటనే వీటిని మనం కదపకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే వదిలేయాలి. ఇవి చక్కగా పైకి తేలుతాయండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ పైకి తేలాయి. ఇప్పుడు వీటిని మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసేవి పైనుంచి కలర్ వచ్చేస్తాయండి. లోపలనేది ఇవి కొంచెం పిండి పిండిగానే ఉండిపోతాయి. అలాగే చూడండి, ఆయిల్లో కూడా బబుల్స్ రావడం తగ్గిపోయిందండి. మన చిప్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. ఇలాగే మిగతా చిప్స్ని కూడా మీరు సేమ్ ప్రాసెస్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని ఈ విధంగా ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మన బియ్యం పిండి చిప్స్ అనేటివి రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. అన్ని చిప్స్ కూడా ఇంతే క్రిస్పీగా ఉంటాయండి. అలాగే ఇవి తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి బియ్యం పిండితో ఈ విధంగా చిప్స్ని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే చిప్స్ని ఇదే ప్రాసెస్లో చేసుకొని తింటారండి. అంత బాగుంటాయండి ఇవి. అలాగే వీటిని మీరు ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకొని ఇరవై నుంచి నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ బియ్యపిండి చిప్స్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.